మనం అందరం భూమి మీద ఎంతో ఆనందంగా అన్ని అవసరాలను తీర్చుకుంటూ బ్రతుకుతున్నాం. మనకి భూమి ఎంత గొప్పగా ఉంటుందంటే మనకి బ్రతకడానికి అస్సలు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. అయినా కానీ మనకి ఆధునికత పెరుగుతున్న కొద్దీ అన్నిటి మీద ఆశ పెరుగుతూ వస్తుంది. అందుకే మనుషులు అంతరిక్షానికి చేరుకోవటం మొదలుపెట్టారు. మనం మన మిస్టరీ గీక్స్లో space కి సంబంధించిన ఎన్నో టాపిక్స్ గురించి మాట్లాడుకున్నాం. కొన్ని విన్నప్పుడు భయంకరంగా ఉంటాయి, కొన్ని విన్నప్పుడు మనసుకి ఊరట కలిగిస్తాయి. అయితే మనకి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎక్కడ నుంచి ఎలా దొరుకుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? మనం ల్యాండర్, రోవర్ లాంటి పరికరాలను వాడి ఇన్ఫర్మేషన్ని తెచ్చుకుంటాము అనేది వాస్తవమే. కానీ అసలు ఆ ఇన్ఫర్మేషన్ కరెక్టో కాదో అని ఎక్స్పీరియన్స్ చేసేది మాత్రం ఒక ఆస్ట్రోనటే. మనం ఇన్ని వీడియోస్ చేసినా కానీ మనం ఆస్ట్రోనాట్ గురించి ఎక్కడా మన వీడియోస్లో ప్రస్తావించలేదు. ఈరోజు స్పెషల్గా వాళ్ళ కోసమే ఈ వీడియో. వాళ్ళ హార్డ్ వర్క్కి వాళ్ళకి డెడికేట్ చేస్తున్న వీడియో ఇది. మనం చాలా వీడియోస్లో చూసే ఉంటాము, space లో ఆస్ట్రోనట్స్ గాల్లో ఎగురుతూ ఉంటారు. మరి అది నిజమేనా? వాళ్ళకి ఫుడ్ ఎక్కడి నుండి వస్తుంది? వాళ్ళకు కూడా మనలాగే ఇరవై నాలుగు గంటలు అనే ఫీలింగ్ వస్తుందా? ఇలాంటి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు ఆస్ట్రోనట్ లైఫ్ space లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు ఒక పని చేయాలి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఇప్పుడే మిస్టరీ గీక్స్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. ఇలాంటి ఎన్నో space and science related stuff ఇంకా చాలా రాబోతుంది. మన భూమి మీద సుమారుగా ఏడు బిలియన్ మంది ఉంటారు. కానీ ఆ ఏడు బిలియన్లో కేవలం ఏడుగురు మాత్రమే space లోకి వెళ్తారు. వాళ్ళు భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ర్యాండమ్గా ఫ్లోట్ చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ముందుగా వాళ్ళ బాడీకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో తెలుసుకుందాం. space లో ట్రావెల్ చేయటం వల్ల వాళ్ళ బోన్స్, మజిల్స్, విజన్ చాలా అంటే చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. వాళ్ళ మూడ్స్ కూడా ఊరికే చేంజ్ అవుతూ ఉంటాయి. వీటి మీద హెచ్ఆర్పి ప్రోగ్రామ్ గత యాభై సంవత్సరాలుగా ఆస్ట్రోనాట్స్ బాడీ కండిషన్ని చెక్ చేస్తూ ఎవాల్యుయేట్ చేస్తూ వచ్చింది. వీటి అవుట్పుట్స్ ఆధారంగానే ఆస్ట్రోనాట్స్కి space సూట్స్ కూడా డిజైన్ చేస్తూ ఉంటారు. నాసా ఈ ప్రాబ్లమ్స్ని మెయిన్గా ఫైవ్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్గా స్ప్లిట్ చేసింది. దాన్నే రిడ్జ్ అని పిలుస్తారు. అందులో ఆర్ అంటే రేడియేషన్, I అంటే ఐసోలేషన్ అండ్ కన్ఫిన్మెంట్, డి అంటే డిస్టెన్స్ ఫ్రమ్ ఎర్త్, జీ అంటే గ్రావిటీ ఫీల్డ్స్, ఈ అంటే క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్స్. వీటి గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా రిడ్జ్లో రేడియేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనం భూమి మీద ఉన్నప్పుడు లోయర్ లెవెల్ రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. అదే ఆస్ట్రోనట్స్ space లోకి వెళ్ళినప్పుడు చాలా హై లెవెల్ రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతారు. వాటిని షీల్డ్ చేయటం కష్టంగానే ఉంటుంది. వాటికి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల short term and long term health ప్రాబ్లమ్స్తో effect అవుతారు. వీటిలో కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రం చాలా భయంకరంగా మారుతూ ఉంటాయి. అందులో కొన్ని క్యాన్సర్, Degenerative disease like heart disease, cataracts లాంటివి ఉంటాయి. అయితే వీటి నుండి కాపాడుకోవాలి అంటే హయ్యర్ లెవెల్ షీల్డింగ్తో పాటు రేడియేషన్ ఏఐ మానిటరింగ్ చేయాలి. నెక్స్ట్ రిడ్జ్లో ఐసోలేషన్ అండ్ కాన్ఫిన్మెంట్. మనం మామూలుగా ఒక చిన్న రూమ్లో కొద్దిసేపు కూర్చుంటేనే మనం ఉండలేము. అలాంటిది వాళ్ళు అదే space షిప్లో కొన్ని నెలలుగా అదే చిన్న ప్లేస్లో వర్క్ చేయాలి. అంతేకాకుండా అక్కడే పడుకోవాలి. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళని ఏ space మిషన్కైనా పంపినప్పుడు వాళ్ళని బాగా అసెస్ చేసి ప్రిపేర్ చేసి పంపుతారు. అంతేకాకుండా అందులో నుండి అందరూ Astronauts వరల్డ్లో డిఫరెంట్ ప్లేసెస్ నుండి వస్తారు కాబట్టి multi cultural sensitivity and team sensitivity వాళ్ళకి అలవాటు చేస్తారు. ఇక్కడ మనం ఇంకొక మెయిన్ విషయం గురించి మాట్లాడుకోవాలి, అదే Astronauts యొక్క స్లీప్. వాళ్ళకి ఆ space షిప్లో ఒక క్వాలిటీ స్లీప్ దొరకాలి, లేకపోతే అది వాళ్ళ ఇంటర్నల్ హెల్త్ని బాగా ఇంపాక్ట్ చేస్తుంది. Internal biological clocks, circadian rhythms లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు. Next, distance from earth. ఈ space station భూమికి రెండు వందల నలభై మైల్స్ ఎత్తులో ఉంటుంది. అదే మూన్కి ఎర్త్కి ఉన్న డిస్టెన్స్ మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. అంటే space station డిస్టెన్స్కి సుమారుగా వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎర్త్కి మార్స్కి ఉన్న డిస్టెన్స్ చూసుకుంటే మూడు వందల యాభై తొమ్మిది మిలియన్ కిలోమీటర్స్. ఇంత డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అందులో ఒకటే కమ్యూనికేషన్ డిలే. సుమారుగా ఇరవై నిమిషాలు కమ్యూనికేషన్ డిలే అవుతూ ఉంటుంది. కాబట్టి ఏ డెసిషన్ అయినా వాళ్ళే తీసుకోవాలి. అంత దూరం ట్రావెల్ చేయాలి కాబట్టి ఫుడ్ ప్రాబ్లం కూడా ఉంటుంది. అది మనం తర్వాత మాట్లాడుకుందాం. Next, gravity fields. వాళ్ళు ఏ ప్లేస్కి ట్రావెల్ చేసినా కానీ త్రీ డిఫరెంట్ గ్రావిటీ ఫీల్డ్స్ని ఫేస్ చేస్తారు. ఒకటి మన ఎర్త్ నుండి ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఇంకొకటి వెళ్ళే space క్రాఫ్ట్లో, ఫైనల్గా వెళ్ళిన distance places like moon, Mars or any other thing. ఒక గ్రావిటీ ఫీల్డ్ నుండి ఇంకో గ్రావిటీ ఫీల్డ్కి చేంజ్ అయ్యేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే space క్రాఫ్ట్ ల్యాండింగ్ అప్పుడు కూడా గ్రావిటీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక నాసా స్టడీ ప్రకారం ఏం తెలుస్తుంది అంటే వెయిట్లెస్ నుండి గ్రావిటీకి షిఫ్ట్ అయినప్పుడు పోస్ట్ ఫ్లైట్ ఆర్థోస్టాటిక్ ఇంటోలరెన్స్ని ఫేస్ చేస్తారు. అసలు ఈ కండిషన్ ఏంటి అంటే వెయిట్లెస్ నుండి గ్రావిటీకి షిఫ్ట్ అయినప్పుడు Astronauts వాళ్ళ బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయలేరు. దానివల్ల వాళ్ళకి లైట్ హెడేక్నెస్, ఫెయింటింగ్ లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. అంతేకాకుండా ఎర్త్ గ్రావిటీ హ్యూమన్ బాడీ మీద ఎఫెక్ట్ అవ్వకపోతే వెయిట్ బేరింగ్ బోన్స్ యావరేజ్గా one to one point five percent mineral డెన్సిటీని కూడా కోల్పోతుంది. వాళ్ళ మజిల్ స్ట్రెంగ్త్ని లూజ్ అవుతారు. అంతేకాకుండా వాళ్ళ బాడీలో ఫ్లూయిడ్స్ కూడా అప్ షిఫ్ట్ అవుతాయి. దానివల్ల ఐ విజన్ ప్రాబ్లం కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇలా ఫ్లూయిడ్స్ షిఫ్ట్ అవ్వటం వల్ల వాటర్ కంట్రోల్ బాడీలో సరిగ్గా లేకపోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా hostile or closed environment. Space క్రాఫ్ట్లోని surroundings astronauts యొక్క ఎవ్రీడే లైఫ్ని బాగా ఇంపాక్ట్ చేస్తుంది. మైక్రో ఆర్గానిజమ్స్ space లో వాటి క్యారెక్టరిస్టిక్స్ని చేంజ్ చేసుకోవడం వల్ల ఎంతో ఇంపాక్ట్ చూపిస్తాయి. క్లోజ్డ్ హ్యాబిటాట్స్ ఉండటం వల్ల అవి ఈజీగా పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ ఎఫెక్ట్ అయ్యి ఎలర్జీస్ లేదా ఇల్నెస్కి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇది కూడా one of the important factors to consider. Next, food. Space travel అనేది ఒక్కరోజు రెండు రోజులు మాత్రం అస్సలు ఉండదు. ఫుడ్ గురించి ఆలోచించకుండా ఉండటానికి space ట్రావెల్ కొన్ని నెలలు ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే food, hygiene, easy to made, optimizing ఫుడ్ని కన్సిడర్ చేయాలి. కంటిన్యూస్గా ఫుడ్ని అబ్జర్వ్ చేస్తూ క్వాలిటీని పెంచుకోవడానికి చూస్తారు. అందరూ Astronauts వాళ్ళ యొక్క డైటరీ నీడ్స్ని ఇంప్రూవ్ చేసి సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తారు. ఇక్కడ మనం మిస్ చేసే పాయింట్ కూడా ఒకటి ఉంది. దాన్ని నాసా కన్సిడరేషన్లోకి తీసుకుంది. ఒకే రకమైన ఫుడ్ డైలీ తింటే ఎలా ఫీల్ అవుతారు? ఆ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పోయి అసలు తినడమే ఆపేస్తారు. అలాంటిది Astronauts space లోకి వెళ్తే వాళ్ళకి ఎన్ని జాగ్రత్తలు పట్టించాలి? ఒకవేళ వాళ్ళకి ఒకే రకమైన ఫుడ్ పెడితే అప్పుడు వాళ్ళకి ఆ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. దానివల్ల మెనూ ఫ్యాటిగ్యూ కలుగుతుంది, వాళ్ళ బాడీ మాస్ తగ్గిపోతుంది, అలాగే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ, అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. దీన్ని కనుక్కున్న నాసా ఆస్ట్రోనట్స్కి ఇలా జరగకుండా అడ్వాన్స్డ్ ఫుడ్ టెక్నాలజీ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి వాళ్ళకి ఒక అక్యురేట్ ఫుడ్ తయారు చేయడానికి చూస్తుంది. అంతేకాకుండా ఒక రీసెర్చ్ ప్రకారం ఏం తెలిసింది అంటే హెల్తీ ఫుడ్ని తినటం వల్ల space ఫ్లైట్స్ని Astronauts ఈజీగా అడాప్ట్ చేసుకుంటారని కూడా చెప్తున్నారు. space గార్డెనింగ్, ఇది చాలామందికి తెలియదు. అంతేకాకుండా ఈ ప్రొసీజర్ ఇంతకుముందు లేదు, కానీ ఈ మధ్య కాలంలో దీన్ని కూడా కన్సిడర్ చేస్తున్నారు. Astronauts space లోకి వెళ్తున్నప్పుడు కొన్ని ఫుడ్స్ అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, క్రాప్స్ లాంటివి స్టోర్ చేయడం కష్టం. అందుకే space గార్డెనింగ్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీనివల్ల ప్లాంట్స్ని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళటం బదులు అక్కడే గార్డెనింగ్ చేస్తే వాళ్ళకు కూడా ఒక ఫన్ అండ్ స్ట్రెస్ రిలీఫింగ్ యాక్ట్లా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఫుడ్ కూడా ఈజీగా దొరుకుతుంది. Life style in space. మనం ఒక్కసారి వాళ్ళ లైఫ్ స్టైల్ని అండ్ మన లైఫ్ స్టైల్ని కంపేర్ చేసి చూసుకుంటే మనం ఇరవై నాలుగు గంటలు పర్ డేకి అలవాటు పడ్డాం. వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు మనలాగానే ఉంటారు, కానీ space లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి మనలాగా ఉండదు. వాళ్ళు సుమారుగా ఒక్క రోజుల్లో పదహారు సార్లు సన్ని చూసుకుంటారు. బ్రషింగ్ మనలాగానే ఉంటుంది, కానీ వాష్రూమ్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి. లిక్విడ్ వేస్ట్కి ఒక సపరేట్ వాక్యూమ్ పైప్ ఉంటుంది, అలాగే సాలిడ్ వేస్ట్కి ఒక సపరేట్ ఛాంబర్ ఉంటుంది. మనమైతే హైజీన్గా ఉండటానికి బాత్ చేస్తాము, కానీ వాళ్ళకి అలాంటివి ఏమి ఉండవు. వాళ్ళు ఒక క్లాత్ మీద వామ్ పేపర్ అండ్ సోప్ని స్క్వీజ్ చేసి ఫేస్కి రబ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు యూజ్ చేసే సోప్స్, పేస్ట్ ప్రతి ఒక్కటి సపరేట్గా ఉంటాయి. Astronauts అంత ఈజీగా డ్రెస్ చేంజ్ చేసుకోరు.
ఎందుకంటే space station మీద వాషింగ్ ఫెసిలిటీస్ ఉండవు. అంతేకాకుండా వాళ్ళకి అంత స్టోరేజ్ space కూడా ఉండదు. వాళ్ళు పాసిబుల్ అయినంత వరకు షార్ట్ స్లీవ్డ్ షర్ట్స్ మీదనే ఉంటారు. ఎందుకంటే అక్కడ టెంపరేచర్ ఈజీగా డెబ్బై రెండు నుండి డెబ్బై మూడు డిగ్రీల వరకు ఉంటుంది. అండ్ Astronauts అక్కడ ఉన్నా కానీ daily two to three hours వరకు ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే అక్కడ మజిల్స్ ఇంకా బోన్స్ ఈజీగా వెయిట్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవే కాకుండా వాళ్ళ బెడ్స్ కూడా డిఫరెంట్గా డిజైన్ చేస్తారు. ఇలా వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఇన్ఫర్మేషన్ని తీసుకొని వస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తప్పకుండా తెలియచేయండి. So thank you for watching our videos. Jai Hind.